మిత్రులారా, ఈరోజు నేను Vizianagaram లో ఉన్నాను. ఇక్కడ ఘటన చూసి తెలుగువాడిగా సిగ్గేసింది, బాధ కలిగింది, ఒక రకంగా కన్నీళ్ళు వచ్చాయి. అందుకే మీతో పాటు మీతో కూడా ఈ బాధను పంచుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నేను కూర్చున్న ఈ ప్రదేశము మహాకవి మహనీయుడు గురజాడ అప్పారావు దేశమును ప్రేమించుమన్నా అని మనకు నేర్పిన తెలుగు జాతి గర్వించదగ్గ సాహితీమూర్తి గురజాడ అప్పారావు గారి స్వగృహం. ఈ గృహం ఎలా ఈరోజు ఉంది, ఎలాంటి పరిస్థితి ఉంది, వారి కుటుంబం ఎలా ఉంది, తెలుగువారి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా వెలుగొందుతున్న సమయంలో తెలుగువారికి ఒక జాతీయ కవిగా ఉన్న గురజాడ వారసత్వం పరిస్థితి ఏంటి అనేది మీ ముందుకు తీసుకురావటానికి గురజాడ కుటుంబ సభ్యులలో ఉన్నవారిని తీసుకొచ్చాం. అలాగే గురజాడ వారసత్వ పరిరక్షణకు పనిచేస్తున్న వారిని తీసుకొచ్చాం. ముందుగా వాళ్ళని పరిచయం చేస్తాను. వెంకటేష్ ప్రసాద్ గారు గురజాడ అప్పారావు గారి ముని మనమడు, అంటే వీళ్ళ నాన్న స్వయాన గురజాడ అప్పారావు గారి మనమడు. సో ఆయన సతీమణి ఇందిర గారు, అలాగే శాసన మండలి AndhraPradesh రాష్ట్ర శాసన మండలికి గతంలో తాత్కాలిక చైర్మన్గా పనిచేసిన, ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి పెద్దలు బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. గురజాడ పైన అనేక వ్యాసాలు రాసి పరిశోధనలు జరిపారు. అలాగే ఈ గురజాడ స్వగృహాన్ని ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా మేమైనా ఆ గొప్ప సాహితీవేత్త జ్ఞాపకాల్ని జాగ్రత్తగా దాస్తాము, కాపాడుతామంటున్న సాహితీ స్రవంతికి చెందిన దివాకర్ గారు ఉన్నారు. సో వీళ్ళందరితో మాట్లాడదాం. ముందుగా అమ్మా, మీరు ఇందిరా గారు, మీరు చెప్పండి, మీ కుటుంబం నేపథ్యం ఏంటి?
గురజాడ అప్పారావు గారు ఫస్ట్ కృష్ణా జిల్లా గన్నవరంలో ఉండేవారండి. తండ్రి ఉద్యోగరీత్యా Vizianagaram రావడం జరిగింది. అప్పారావు గారికి ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు అండి. వాళ్ళకి ఆ కొడుకు తాలూకా పిల్లలే వీళ్ళందరూనండి. మహాకవి గురజాడ అప్పారావు గారు ఈ ఇంటిని కూడా రాజుగారి దగ్గర నుంచి 2500కు కొనుక్కున్నారు ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో. అంటే ఏ సంవత్సరంలో కొనుక్కున్నారు గుర్తుందా?
1897 అండి. ఎందుకంటే ఆనంద గజపతి గారు చనిపోయిన తర్వాత ఆయన తాలూకా సిస్టర్ పరిపాలన వచ్చింది, రేవారాణి సర్కార్, రేవా పరిపాలన అంటారు. వారి టైంలో ఈయన ఈ ఇల్లును కొనుక్కోవడం జరిగిందండి. 2500కి ఈ ఇల్లును కొనుక్కున్నారు అప్పారావు గారు. అప్పటి నుంచి కూడా ఈ ఇల్లు మనకు కుటుంబీకులందరూ వారసత్వరీత్యంగా దీన్ని అనుభవించేస్తున్నారు.
ఆయన గురజాడ అప్పారావు గారు చనిపోయేంత వరకు ఇదే ఇంట్లో ఉన్నారా?
ఆయన చనిపోయారండి. మా మామయ్య గారి వాళ్ళు లేటెస్ట్ మొన్నటి వరకు కూడా, అంటే ఇక్కడి నుంచి కొంచెం దూరం వరకు కూడా ఈ ఇంటి పెరటిలా ఉండేదండి. నెక్స్ట్ మొన్న నా పెళ్ళి అయిపోయి మొన్న 2016 వరకు ఈ ఇంట్లోనే ఆ ఇల్లు కలిపే వాడుకునేవాళ్ళు.
అంటే గురజాడ అప్పారావు 1915లో అనుకుంటా కదా, చనిపోయేంత వరకు కూడా ఇదే ఇంట్లో ఉన్నారు.
15లో చనిపోయారు సార్. అవును సార్,
కానీ పక్కన ఉన్నటువంటి ఇల్లు కట్టుకున్నారు, కానీ అక్కడికి వెళ్ళకుండానే ముందే చనిపోయారు.
వెళ్ళలేదు సార్. 1914లో పక్కింటి గృహప్రవేశం చేశారు.
చేసిన తర్వాత 15లో ఇక్కడ చనిపోయారు సార్ అతను.
అంటే 1989 వరకు మీ కుటుంబ ఆధ్వర్యంలోనే ఉంది.
ఉంది సార్, 89 వరకు.
మాకు ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్, గురజాడ వారసులు వీళ్ళు. ఇవాళ ఒక రాజకీయాల్లో ఉన్న ఒక నాయకుని ముని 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 మనవలు కూడా కోట్ల వందల కోట్ల వేల కోట్ల సామ్రాజ్యాలకు అధిపతులుగా ఉంటారు. కానీ వీళ్ళు ఏం పని చేస్తున్నారో చెప్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. సయాన గురజాడ అప్పారావు గారి మునిమనవడు వెంకటేశ్వర ప్రసాద్ ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఇప్పుడు ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఉద్యోగిగా Culture డిపార్ట్మెంట్లో మామూలు జీతానికి, అంటే ఎంత మీకు శాలరీ అండి ఎన్నండి, అంత తక్కువ శాలరీకి ఇక్కడ ఈ గురజాడ గృహాన్ని కాపాడడం ఒక బాధ్యతగా స్వీకరించి చేస్తున్నారు.
20,000 2020.
అలాగే ఆయన సతీమణి ఇందిర గారు కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీ. చూడండి, ఆలోచించండి, చాలీ చాలని జీతాలతో గురజాడ వారసత్వం. సో ఆ స్థాయిలో వీరి జీవితము గడుస్తున్నది. అంటే ఈ 89 తర్వాత ఏం జరిగిందండి?
89 తర్వాత మన కల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సోమయాజులు గారు కల్చరల్ డైరెక్టర్గా ఉన్నప్పుడు, బాటా శ్రీరామూర్తి గారు కల్చరల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇలాంటి మాన్యుమెంట్లన్నింటినీ కూడా ప్రొటెక్ట్ చేసి భావితరాల వాళ్ళకి వీటిని స్ఫూర్తి కేంద్రాలుగా చేయాలని చెప్పి కుటుంబీకుల దగ్గరకు వచ్చి ఇంటిని అడగడం జరిగిందండి. అప్పుడు నేనైతే ఇవ్వకపోదునేమో సార్, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి నాకు అవగాహన ఉంది కాబట్టి. కానీ వీళ్ళు గుడ్డిగా సంతకం పెట్టారు వాటి మీద. అంటే నెక్స్ట్ జనరేషన్కి అప్పారావు నమ్మకం, అప్పారావు గారి జ్ఞాపకాలు భావితరాల వాళ్ళకి తీసుకెళ్తారు అని దాంతో
వాళ్ళ నమ్మకంతో పెట్టారు, ఒక రకంగా త్యాగం అది.
సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి తోడుపడమే అనేది ఇంటి నుంచే ప్రారంభించారు సార్ వీళ్ళు.
అంటే సొంత లాభం కాదు, సొంత లాభం పూర్తిగా మానుకున్నారు.
పూర్తిగా పూర్తిగా మానుకున్నారు. అయితే తర్వాత కొన్నాళ్ళు ఒక 4-5 సంవత్సరాల పాటు దీన్ని ఎవరు పట్టించుకోలేదు సార్. తీసుకున్న తర్వాత కూడా అప్పుడు ఎన్టీ రామారావు గారు వారికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానీ దీన్ని ఏమీ చేసేవారు కాక ఇది కూడా బూజులు పట్టేసి తలుపులు పట్టక వానక ఎండకెండి వానకు తడిసి తలుపులు వేసుకుని వెళ్ళిపోతే మా మామయ్య గారు అంటే ప్రసాద్ గారు వాళ్ళ తండ్రి గారు బాగా వేసి ఏంటి, ఆయన పేరు కూడా గురజాడ అప్పారావు గారే సార్ అని ఆయన లెటర్లు రాశారట గవర్నమెంట్కి, ఏంటి మీరు తీసుకుంటానన్నారు, తీసుకుంటారా లేదా మాకు వదిలేస్తారా, మేమైనా తలుపులు తీసి తుడిచైనా పెడతాము, ఏంటి దీని పరిస్థితి అంటే అప్పుడు మనకి డిపిఆర్ఓ నారాయణరావు గారు అంటే డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా ఒక నారాయణరావు గారు ఉండేవారు సార్.
అంటే స్వయాన గురజాడ అప్పారావు గారు మనమడు.
ఆయన ఏం చేశారంటే ఈ ఇంటిని వచ్చి చూసి ఎన్టీ రామారావు గారు అప్పుడు ఒక జీవో తెచ్చారంట, ఏంటి ఏ జిల్లాకు సంబంధించిన సమాచార కేంద్రాలు ఓపెన్ చేయండి జిల్లాలో అని. ఈ జిల్లాకు సంబంధించిన సమాచారానికి ఇల్లు ఖాళీగా ఉంది కదా అని దీన్ని సమాచార కేంద్రంగా ఉపయోగించారు. గురజాడకు సంబంధించిన సమాచారం తప్పితే మిగతా సమాచారం అంతా ఇక్కడ ఉండేది సార్.
అది అప్పుడు పరిస్థితి. ఆ తర్వాత దీన్ని ఎలా కొనసాగిస్తున్నారో ఆ డిపిఆర్ఓ గారి కంట్రోల్లో దీన్ని కొనసాగించారు సార్. మేము పక్క ఇంట్లోనే ఉండేవాళ్ళం. అప్పారావు గారు ఇల్లు స్మారక భవనంగా ఇచ్చిన అప్పారావు గారు కట్టుకున్న గృహప్రవేశం చెయ్యని కొత్త భవనంలో మేము ఉండేవాళ్ళం. మేము ఉండేవాళ్ళం తప్ప మా వారు ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేస్తున్నారు. కానీ ఎవరు ప్రముఖులు వచ్చినా సరే టైంకి సంబంధం లేకుండా మేమిద్దరం వచ్చి తలుపులు వెళ్ళి తాళాలు తీసుకుని అన్నీ చెప్పేవాళ్ళం. ఇగోండి పలానా ఇది ఆయన ఇక్కడ ఉండేవారు, ఇలా చేసేవారు, ఇది రచన చేసే గది, ఇది ఆయన భోజనం చేసే గది, ఆయనకు సంబంధించిన విషయాలు కొన్ని మాకు తెలిసినవి చెప్పేవాళ్ళం సార్. చెప్పిన తర్వాత 2015లో ఆయన 100 సంవత్సరాల శతవర్ధంతి జరిగింది.
13, 13, 13, 12, 12, 12, 12.
2013, 12, 13 అది వర్ధంతి 3 రోజులు చేశారు సార్. అప్పుడు మొత్తం పెద్దవాళ్ళందరూ కూడా కలిసి ఈ గురజాడ ఇంటికి వచ్చి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుండు అని అంటే అప్పుడు నేను వాళ్ళతో ఒక అర్జీ పెట్టుకున్నాను సార్.
ఇప్పుడు ఆయన చెప్పు
సార్ మేము ఎవరు వచ్చినా వెళ్ళినా ఈ గుహాన్ని పరిరక్షణ చేసుకుంటూ ఏదో చెప్తున్నాం, మాకు తోచింది, దీనిని అధికారికంగా చేసి ఎంతో కొంత వేతనం ఇచ్చి మమ్మల్ని ఇక్కడ ఈయన్ని ఇక్కడ ఏర్పాటు చేయండి ఆ కుటుంబ సభ్యుడిగా.
అది కూడా మీ కుటుంబం గడవాలి కనుక వేతనం. న్యాయంగా అయితే మీరు వేతనం మీకు అవసరం లేదు, అవసరం లేకపోతే తీసుకునేవారే కాదు.
కాదు కదా సార్, అందుకని మా జీవితం గడవాలి, స్వామి కార్యం స్వకార్యం రెండు అవుతాయి అనే ఉద్దేశంతో 2014లో అప్పుడు సత్యబాబు గారు, ఈ కలెక్టర్ వీరబ్రహ్మయ్య గారు ఉండేవారు, మినిస్టర్ గారు,
ఏదో మీకు జీవితం కూడా గడవాలి కదా.
పేరు
మన మినిస్టర్ గారు, తర్వాత కవితా ప్రసాద్ గారు కల్చరల్ డైరెక్టర్ గారు, వేదగిరి రాంబాబు గారు, ఎవరు
అతను వచ్చాడు కదా, నేను మన ఆచార్య గారు.
రమణాచారి గారు సార్. అంతకు ముందు రమణాచారి గారు ఒకసారి మా ఇంటికి వచ్చి చూసి ఈయన సంగతి అడిగారు, ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు అంటే, ఏం లేదు సార్ ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నానంటే, నువ్వు వచ్చినందుకు బాగానే చెప్తున్నావు కదా, ఇదే నువ్వు అఫీషియల్గా చేసుకోవచ్చు కదా అని ఆయన 100 సంవత్సరాల ఉత్సవంలో ఈయన పేరు ప్రస్తావించి మనం నన్ను అడిగారు ఏం చేయాలమ్మా అని. సార్ మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఆ రోజుతో అయిపోతాయండి, కానీ మా జీవితాలకి ఒక వృత్తి కల్పించినట్లయితే అది శాశ్వతంగా ఉంటుంది, ఆయన ఇంట్లో మేము ఉండి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పడంతో ఆయన ఆలోచించి వెంటనే 12,000 జీతంతో ఈయనకి ఇక్కడ గురజాడ హౌస్ మేనేజర్గా వేశారు. తర్వాత ఆయనకు సహాయంగా నన్ను కూడా ఎంఎం నాయక్ గారు అనే కలెక్టర్ గారు డెప్యుటేషన్ మీద ఇక్కడికి పంపించారు సార్. అప్పటి నుంచి 2014 నుంచి ఇంచుమించు 10, 11, 12 సంవత్సరాలు అవుతుంది. మేమిద్దరం కూడా గురజాడ గృహాన్ని పరీక్షించే బాధ్యతలోనే నిమగ్నమై ఉన్నాం సార్.
ఇప్పుడు ఏంటి ఇంటి పరిస్థితి?
ఈ అప్పుడు ఫస్ట్ తీసుకున్నదే కల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు సార్.
ఇప్పుడు ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇచ్చినట్టున్నారు.
ఎప్పుడైతే ఈ దీని యొక్క బాగోగులు చేయలేకపోతున్నారో వాళ్ళు కూడా 100 సంవత్సరాలు దాటిపోయిన ప్రతి ఇంటిని ప్రొటెక్ట్ చేయాలని ఆర్కియాలజీ వాళ్ళ రూల్ అండి సార్. అది దీనికి కూడా 100 సంవత్సరాలు దాటిపోయాయని చెప్పి 2015లో పురావస్తు శాఖ వారు మే 24వ తారీఖున ఒక జీవో ఇచ్చారు, గురజాడ గృహం పురావస్తు శాఖ పరిధిలోకి వస్తోంది అని చెప్పి. మేము చాలా ఆనందపడ్డాం, ఎందుకంటే అప్పటి వరకు కూడా నలుగుతున్న ఇష్యూ ఇదేదో వీళ్ళ దారిలోకి వచ్చి ఈ 100 years అయింది కదా, వీళ్ళ చేతుల్లోనైనా దీనికి రూపురేఖలు మారుతాయి అంటే దీన్ని మాన్యుమెంట్ కాబట్టి మార్చక్కర్లేదు, దీన్ని మరే కొద్దిగా మరొక జనరేషన్స్ కి దీన్ని తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏ కుటుంబీకులు ఏ ఉద్దేశంతో అయితే ఇచ్చారో ఆ ఉద్దేశం మనకు నెరవేరుతుందని మేము ఆశపడ్డాం సార్. కానీ 2014 నుంచి 2024 వరకు కూడా చేసింది ఏమీ లేదు. ఎప్పుడో ఏదో అప్పారావు గారి పుస్తకాలన్నీ చెడే పాడైపోతున్నాయని మేము వేస్తే, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళు మాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు సార్. వీళ్ళు చూసి మేడం గారు ఉండండి మేము ఏదో ఒక ఆర్టికల్ రాస్తామని రాసి మహాకవి మన్నించిన ఒక ఆర్టికల్ రాస్తే ఆ ఆర్టికల్కి రియాక్ట్ అయ్యి అక్కడి నుంచి డీడీలు ఏడీలు వచ్చి ఒక 10 లక్షలు ఎంతో ఖర్చు పెట్టి దీనికి కొంత
కానీ ఈ మధ్య ఎక్కడ పత్రికల్లో చదివాను, తాగుబోతు కూడా వచ్చి గురజాడ గారి పుస్తకాల్ని చిందరవందర చేశారు, నిజమేనా?
అది ఈ మధ్యన సార్ లేటెస్ట్ అది ఒక ఆగస్టు, మొన్న ఆగస్టు 11న పైన గోడలన్నీ కూడా ఎత్తలేదు, అంతా కూడా కందకం మధ్యలో ఉన్న ఇల్లు సార్ ఇది.
ఆగస్టు 11, ఆగస్టు 11వ తారీఖు
దీని పక్కన ఇల్లు కూడా లేకపోవడం, ఖాళీ స్థలం ఉండడం వల్ల డంపింగ్ యార్డ్ అయిపోయింది, ఎత్తు అయిపోయింది ఇల్లుకి.
డంపింగ్ యార్డే కాదు, ఆ వెనకాల పోతే ఈవెన్ టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్ కూడా అయిపోయింది.
పబ్లిక్ ఇక్కడ
ఎంత హారబుల్ గా స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది.
కోచింగ్ సెంటర్లు ఉన్నాయి సార్. వాళ్ళ ఇంటర్వెల్స్ లో వాళ్ళకి అదే ప్రాయకన ఇది అప్పారావు గారు నడిచినటువంటి పవిత్ర స్థలం అనేది మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. నేను ఎన్నోసార్లు వీడియోలు తీసి చాలా మటుకు షేర్ చేశాను. అంటే దాన్ని ప్రొటెక్ట్ చేయండి, కనీసం మున్సిపాలిటీ వాళ్ళైనా ఒక గోడ కట్టండి, అటువైపు ఏమీ లేకుండానని.
ఎక్కడ చెప్తాను.
ఏంటంటే అన్ని కాగితం రూపంలో కానీ కార్యరూపంలో ఏమీ జరిగే ప్రసక్తి లేదు.
ఇంత అన్యాయం అండి. ఇప్పుడు పందులు తిరగడం ఏంటి? మహాకవి గురజాడ నివసించిన ప్రాంగణంలో వలస దగ్గర ఏంటి పరిస్థితి? మహాకవి గురజాడ నడియాడిన గడ్డ పైన మహాకవి గురజాడ నివసించిన ఇంటికి ఇక్కడ డంపింగ్ సైట్గా పందులు తిరిగే ప్లేస్ ఏంటి? పబ్లిక్ టాయిలెట్గా వాడడం ఏంటి? అసలు తెలుగు జాతి సిగ్గుపడాలి కదా. మీరు గురజాడ పైన అనేక పరిశోధనలు జరిపారు, అనేక ఉపన్యాసాలు ఇచ్చారు, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాం.
నిజానికి తెలుగు సాహిత్యంతో ఏమాత్రం సంబంధం ఉన్న వాళ్ళైనా గురజాడకు దండం పెట్టకుండా ఉండలేరు. ఎందుకంటే తెలుగు సాహిత్యానికి ఒక ఆధునిక దృక్పథాన్ని, దారిని చూపించిన వాడు గురజాడ. గురజాడతోనే తెలుగు సాహిత్యం కొత్త దారి పట్టింది. సాహిత్యంతోనే కాదు, సమాజంతో కూడా. ఈ మధ్య నేను చలం గారిని, ఇంతకుముందు వైస్ ఛాన్సలర్గా కూడా ఉండేవారు, వారితో మాట్లాడుతుంటే ఆయన ఒక మాట అన్నాడు, నాకు ఆశ్చర్యకరమైన మాట అది. మా ఉత్తరాంధ్రకి జ్యోతిబా పూలే అండి GurajadaApparao గారు. అంటే సామాజికంగా కూడా ఆయన అంత గొప్ప పాత్ర పోషించాడు, ఒక కొత్త దృక్పథాన్ని మనకి అందించాడు. మరి నాకైతే అనిపిస్తోంది, గురజాడ సాహిత్యం మొత్తాన్ని కన్యాశుల్కంతో సహా మిగతా వాటన్నిటికీ గన ఇప్పుడున్న ఈ వారసులు ఇద్దరికి కాపీ రైట్ గన ఉన్నట్టుగానైతే కొన్ని లక్షల రూపాయల ఆదాయం ప్రతి సంవత్సరం వాళ్ళకి వచ్చింది.
కనీసం కుటుంబం గౌరవంగా బతికేది.
కానీ ఈ మొత్తం సాహిత్యాన్ని తెలుగు వారికి ఆయన అప్పచెప్పాడు. తెలుగు సంస్థలు, ప్రచురణ సంస్థలు, వ్యక్తులు, ప్రభుత్వాలు కూడా అప్పుడప్పుడు వాటిని ముద్రిస్తున్నాయి. ఆయన ఘనంగా సందర్భం వచ్చినప్పుడు రానప్పుడు పొగుడుతూ కూడా ఉన్నాయి. కానీ దీన్ని ఒక గొప్ప సాంస్కృతిక సాహితీ కేంద్రంగా ఎవరైనా వచ్చి Gurajada ఇంటికి వచ్చి కొంచెం పులకించేటట్టుగా, ఓహో ఇంత గొప్ప ఇంట్లో ఆయన ఉన్నారు మహానుభావుడు అని ఒక ఇన్స్పిరేషన్ కలిగేటట్టుగా చేయాల్సిన బాధ్యత తెలుగు ప్రజలది కదండి, ప్రభుత్వాలది కదండి. అవేం చేయలేదు. ఇది గతంలో తిక్కన గారు భారతం రాసిన చోటుకి ఇదే గతి పెట్టింది నెల్లూరులో. అది మరీ ఘోరంగా ఉంది, దీనికంటే ఘోరంగా ఉంది. ఆయన విగ్రహానికి ఒక రంగు ఉందని చెప్పి దాన్ని పెట్టడం మానేశారు నెల్లూరులో. కందుకూరు వీరేశలింగం పంతులు గారి ఇంటికి కూడా ఇదే పరిస్థితి వచ్చింది.
వీళ్ళంతా తెలుగువారు కావడం అనేది సిగ్గుపడాలి.
వీరేశలింగం పంతులు గారి ఇంటికి నార్ల వెంకటేశ్వరరావు వచ్చినప్పుడు దాని నేల మీద పడి దొర్లాడినాడు అని అంటారు. శ్రీశ్రీ గారు ఒక అరగంట సేపు ఏమీ మాట్లాడకుండా కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయినాడు అని అంటారు ఆయన గురించి. అది కూడా అలాగే చేశారు. దామెర్ల రామారావు గారి గ్యాలరీ, ఆ మహానుభావుడు బ్రహ్మాండమైన స్థలము, కొన్ని కోట్ల రూపాయల స్థలము, ఇల్లు, ఇవన్నీ కలిసి అందించిపోయినా కూడా దాన్ని, ఆ బొమ్మలను జాగ్రత్తగా పెట్టుకోవడం అనేటటువంటిది కూడా మనకు చేతకాలేదు.
ఇదేంటి, మీరు చాలా అనుభవం ఉన్నవారు కదా, తెలుగులోనే ఈ దౌర్భాగ్యమా, ఇతర భాషల్లో ఎలా ఉంది మీరు చూశారు కదా.
నేను సుబ్రహ్మణ్య భారతి ఇంటికి పోయాను.
తమిళ మహాకవి.
మహాకవి, జాతీయ కవి కింద వాళ్ళు భావిస్తారు. చూడండి ఆయనకి ఎంత గొప్పగా, అసలు ఎవరైనా సరే సాహిత్య మిత్రులు ఒక తీర్థయాత్రకు పోయినట్టుగా ఆయన ఇంటికి పోతారు. అక్కడ కూర్చుంటారు, మాట్లాడుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు, ఆ తర్వాత ప్రేరణ పొందుతారు అని తమిళులు పెద్ద ఎత్తున దాన్ని చేసుకుంటారు అనమాట. ఎందుకు వచ్చింది మనకి ఈ పరిస్థితి? కన్నడంలో కూడా అంతే, కళ్ళకద్దుకుంటారు. మీరు బసవడి పదాలకు సంబంధించి కానీ మిగతావి కానీ AndhraPradesh లో మాత్రం ఎందుకనో ఒక సాంస్కృతిక దౌర్భాగ్యానికి, దారిద్ర్యానికి లోనైనటువంటి జాతి.
మన రాజకీయ నాయకులు ఉపన్యాసాలు ఇస్తారు, తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు వారు.
ఇవన్నీ పెద్ద కథలు చెప్తారు. కానీ తెలుగు భాషకి, తెలుగు సాహిత్యానికి, తెలుగు సమాజానికి కూడా ఒక కొత్త దారి చూపించినటువంటి వ్యక్తిని ఎందుకని ఓన్ చేసుకోలేకపోతున్నాం? ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వానికి ఇచ్చారు.
ప్రభుత్వానికి ఇవ్వడం కరెక్టా తప్ప అనేటటువంటిది కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి.
వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంటే వాళ్ళే దీన్ని నిర్వహించుకునేవారు కావచ్చు, కానీ ఆ తరం తర్వాత ఎవరో ఆ బాధ వాళ్ళకు ఉండొచ్చు.
నిజంగా ఇది దీని పక్కన స్థలం ఉంది, అందులో ఏదైనా ఒక సాహిత్య గోష్ఠులు ఇవి జరగడానికి ఒక మండపం లాంటిది, ఫంక్షన్ హాల్ లాంటిది కట్టి ఇంకొంచెం ఆయనకి సంబంధించిన బొమ్మలు అవి ఇవి, వీడియోలు అవి ఇవి తీసి సాహిత్యాన్ని కూడా అందుబాటులో ఇక్కడ పెట్టి నిత్యం సాహిత్య గోష్ఠులు ఏం జరిగినా ఇక్కడ జరిగేటట్టుగా చేసి రాష్ట్ర స్థాయిలో జరగాల్సినటువంటి సాహిత్య కార్యక్రమాలకు కొన్నిటికి దీన్ని కేంద్రంగా మార్చి ఉండి ఉన్నట్టుగానైతే అసలుకి సెల్ఫ్ జనరేషనే సరిపోయేది. దీని నుంచి వచ్చే ఆదాయంతోనే కూడా దీన్ని అద్భుతంగా నడుపుతాం.
అసలు అదంతా లేదు వీళ్ళకి పాప గురజాడ
ఇప్పుడు ఏమైంది, ఇల్లు అన్యాయమైంది, వీళ్ళు అన్యాయమైంది.
వీళ్ళు నిజంగానే ఇప్పుడు గురజాడ గారి ఈ గృహాన్ని వాళ్ళు దీన్ని అనకూడదు, మనము క్షమించాలి. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి అర్థమేంటని చెప్తున్నాను. ఇదే నార్మల్ ఇల్లు అయితే ఇప్పుడు నేను చూశాను, రోడ్డు చాలా బిజీ రోడ్డు, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కలిపితే వాళ్ళు కాలు మీద కాలు వేసుకొని బతికేవాళ్ళు. కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటూ బతకాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు.
అవును, ఇప్పుడే ఇలా చేశారు. ఇప్పుడు ఏంటంటారు వీళ్ళు, స్టేట్ గవర్నమెంట్ కల్చరల్ విభాగము దీన్ని తీసుకునింది, వాళ్ళే దీన్ని నిర్వహించాలి కదా. వాళ్ళ దగ్గర అయితే డబ్బులు ఉంటాయి, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పిన తర్వాత దానికి ఉన్న రూల్స్ పరమ కఠినమైనవి. చిన్న దాంట్లో కూడా ఏలు పెట్టడానికి ఎవరికి అవకాశం లేదు. ఎవరైనా ఒక దాత ఒక 10 లక్షలు ఇచ్చి దీన్ని కొంచెం అందంగా తీర్చిదిద్దండి అని అంటే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ రూల్స్ ఒప్పుకోవు,
వాళ్ళు చేయరు, ఇంకొని చేయరు.
ఒకరు చేయలేరు. అది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి.
మరి అలాంటప్పుడు వీటి పరిస్థితి ఏంటి?
మరి అలాంటి శాఖకు
అదే పురావస్తు పరిరక్షణ పేరిట వాళ్ళు దీన్ని ముట్టుకోనివ్వరు, వాళ్ళు మాత్రం పరిరక్షించరు.
వాళ్ళు దాన్ని అట్టనే ఉంటూ చూస్తూ ఉంటారు, కాపాడుతూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలని అంటే ఆ కాపాడడం కూడా ఇక ఏం కాపాడుతుంటారు, పందులు దొరికినా దిక్కు లేదు, దొంగలు దొరికినా దిక్కు లేదు. ఆ రూపంలో వాళ్ళకి అసలు ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏ రకమైనటువంటి డిపార్ట్మెంటల్ యంత్రాంగం ఉంది ఇక్కడ దీని గురించి చూసుకోవడానికి చేసుకోవడానికి ఏమీ లేదు. వాళ్ళ చేతికి ఇచ్చినటువంటి మాన్యుస్క్రిప్ట్స్ అన్నీ చెదలబెట్టిపోయినట్టు తప్ప ఒక్కటి కూడా బాగుపడింది లేదు. వాళ్ళు కాపాడతారు, దాన్ని తగలనీయకుండా తాకనీయకుండా చూడడం అనేటటువంటి పని తప్ప బాగుపరచడం అనేటటువంటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర లేదు అసలు. వాళ్ళకి ఆ ఫండ్స్ కూడా ఉండవు అవి.
ఇందులో నేను
అందుకని నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని దీన్ని ఒక పెద్ద మాన్యుమెంట్ కింద, సాహితీ సాంస్కృతిక కేంద్రం కింద మార్చాలి. ఇదేదో ఉత్తరాంధ్ర కేంద్రం కాదు, AndhraPradesh కు సంబంధించినంత వరకు వరకే మొత్తం తెలుగు వాళ్ళకి సంబంధించి
మనకైతే జాతి అందరికీ ఒక గొప్ప పర్యాటక కేంద్రం అవుతుంది, కల్చరల్ టూరిజం.
కేంద్రంగా కావాలి. మన పిల్లలందరూ వచ్చి ఇక్కడ కూర్చోవాలి. సంవత్సరం అక్షరాభ్యాసం చేసుకునేటప్పుడు వందల మంది పిల్లలు వచ్చి ఇక్కడ కూర్చొని అక్షరాభ్యాసం చేసుకునేటట్టుగా దీన్ని ఎమోషనల్గా మార్చడానికి అవకాశం ఉంది. ఆ వైపున కృషి చేయాలి. ఆ డబ్బు లేదనే పాయింట్ కంటే హృదయం లేదనేది నా పాయింట్.
ఇప్పుడు ఏమన్నా సమాజమే డబ్బులు ఇస్తుంది.
అసలు నిజంగా గురజాడ పేరు చెప్పి మీరు కావాలి అని అడిగినట్టుగానైతే మేము మొబిలైజ్ చేస్తామండి. గురజాడ అప్పారావు గారి కన్యాశుల్కం నాటకాన్ని నెల్లూరులో వెయ్యాలి 8 గంటల సేపు అని అంటే 6 లక్షలు ఖర్చు అయితే మేము 6 లక్షలు ఖర్చు పెట్టి వేయించాం. కిటకిటలాడింది. అంత ఆదరణ సమాజంలో ఉండి ఆయన చుట్టూ పెద్ద ఎత్తున సాహితీ, సాంస్కృతిక, సామాజిక వర్గాల వాళ్ళందరూ మొబిలైజ్ అవుతున్నటువంటి సందర్భంలో సమాజానికి వదిలేయమనండి, పోనీ ఇది ఏదో ఒక రూపంలో వదిలేయమనండి, మేము చూసుకుంటాం దీన్ని. నేనే చెప్తున్నాను అన్నమాట. అసలు మీరు అందరికీ వదిలేదు, గురజాడ అప్పారావు పేరుతో ఏదో ట్రస్టో మరొకటో పెడతాం, దాన్ని వదిలేయండి. ఒక 1 year లోపల దీనికి ఒక 5-6 కోట్ల రూపాయలు సంపాదించి మేము సమకూర్చి పెడతాం.
ఇందిరా గారు మీరు చెప్పండి.
ఇంకెంతకంటే ఏం చెప్పాలంటారు? వాళ్ళని ఏం చేయమంటారు?
వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీరు ఈ మధ్య నేను చదివింది ఒక తాగుబోతు కూడా ఆఖరికి గురజాడ స్మారక కేంద్రంపై దండయాత్రకు వచ్చాడని. దండయాత్ర అంటే వచ్చాడు. ఏంటా ఘటన చెప్పండి. అసలు కనీసం లక్షలాది మంది తెలుగు వారికి కనీసమైన ఒక జాగృతి కలుగుతుందేమో.
ఆ రోజు ఉదయం 8:30కి ఆవిడ స్వీపర్ వస్తారు. ఆవిడ వచ్చే లోపనే వెనక నుంచి వచ్చి గోడ గెంతి లోపలికి వచ్చి ఆ తాళం పగలగొట్టి ఆ లోపల పుస్తకాలు ఉన్నాయి, ఏవో పాత పుస్తకాలు, అవన్నీ మూట కట్టాడు.
అంటే అప్పారావు గారు వాడిన పుస్తకాలు, చదివిన
చదివిన పుస్తకం.
చదివిన పుస్తకం కన్యాశుల్కం ఏవో చదవపెట్టిన అది పట్టుకుపోదామని వచ్చాడు.
పుస్తకాలు
వచ్చి ఆ లోపలికి వెళ్ళాడు. గది ఉంది అక్కడ, ఆ గదిలో ఫ్యాన్ నిప్పుదామని ట్రై చేశాడు. ట్రై చేస్తుంటే ఇప్పుడు ఈ మనిషి వచ్చి చూసి ఎవరు ఎవరు అని అడిగితే తాగేస్తున్నాడు, పడిపోయాడు అతను. అప్పుడు అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు
వెంటనే మేము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాము. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత అతను వచ్చారు, వచ్చి చూసుకున్నారు. వాళ్ళ పెద్దవాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయమన్నాం, డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంది కాబట్టి. మరి తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు. మేము
అంటే ఏ రకమైన భద్రతా ఏర్పాటు ఏమీ లేదు.
సెక్యూరిటీ గార్డు ఉండాలి మెయిన్.
లేదు సార్, ఆ రోజు నుంచి కూడా లేదు. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, వెనకన గోడలు కొంచెం ఎత్తు చేయండి, ఆల్రెడీ డంపింగ్ యార్డ్ అయిపోవడం వల్ల ఎత్తు అయిపోయి మేమిద్దరం ఉన్నప్పటికీ కూడా పాములు అవి వచ్చేస్తాయి సార్ ఇక్కడికి. ఆ మధ్యన కూడా ఒకసారి TV9లో వాళ్ళు వీళ్ళు మన వీడియో వాళ్ళందరికీ నేను ఏమన్నా ఫోటోలు అవి షేర్ చేస్తాను సార్, ఏదైనా ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి చెప్పారు. పాములు అవి వస్తున్నాయి, తిరగడానికి ఉండడానికి ఉదయం 9:30 నుంచి సాయంత్రం 6:30 వరకు ఉంటాం సార్ మేము. చాలా మంది ప్రముఖులు, సాహితీవేత్తలు, గురజాడ అభిమానులు, గురజాడ సాహిత్య వారసులు అందరూ వచ్చి వెళ్ళి ఉత్తరాంధ్రలో అమ్మవారి కోవులకి ఎలా అయితే వచ్చి వెళ్తారో అలాగే అప్పారావు గారి ఇల్లు తర్వాత వచ్చి వెళ్తారు సార్. అది అంత పవిత్రమైన స్థలాన్ని ఒక్కొక్కసారి మేము గర్వంగా ఫీల్ అవుతాం సార్. జీతభత్యాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఆ మహానుభావుని గురించి నలుగురు పెద్దవాళ్ళని మనం చూడగలుగుతున్నాం, నాలుగు విషయాలు మనకు తోచినవి ఆయన వాళ్ళకి చెప్పగలుగుతున్నాం అనేటువంటి కొంచెం మేము గర్వంగా ఫీల్ అవుతాము. అయితే ఒకటి, ఎంత మేము చేసినప్పటికీ కూడా ప్రభుత్వ పరంగా కొంత సహాయం ఉంటే, ఇది ప్రభుత్వ అధీనంలో ఉంది కాబట్టి ప్రభుత్వం చుట్టూ తిరగాల్సి వస్తుంది సార్. ఇది
అది కూడా మీరు Gurajada స్వగృహాన్ని తెలుగు జాతికి అంకితం చేసి మీరు ఇల్లు లేకుండా అయిపోయారు. మీరు ఇదే ఇంట్లో పనిచేసేవారుగా మారిపోయారు మీ ఇంట్లో మీరు. సో మీరు గర్వపడాలి, తెలుగు వాళ్ళుగా మేమంతా సిగ్గుపడాలి నిజంగా చెప్పాలంటే.
అంటే ఇప్పుడు అప్పారావు గారు కూడా చదువుకునే రోజుల్లో వారాలు చేసుకుని చదువుకున్నారు. అంత కష్ట జీవితం, 2500 ఇచ్చి ఈ ఇల్లు కొనుక్కున్నారు. మళ్ళీ ఆయన కుటుంబీకులు కానీ ఆయన ఇల్లు కానీ మళ్ళీ అదే పరిస్థితికి వచ్చింది సార్. ఈ ఇంటికి కూడా సాహితీవేత్తలు కొనుక్కుని ఒకళ్ళు టేబుల్ ఇచ్చి, ఒకళ్ళు ఫ్యాన్ ఇచ్చి, ఒకళ్ళు చైర్ ఇచ్చి, ఇలాగా అంటే ఏదో తెల్లవారితే మేము జోలు పట్టుకుని వెళ్ళడం, ఎవరో ఒకరు ఏదో ఇస్తే దాన్ని ప్రొటెక్ట్ చేయడం అలాగా. అలాగే ప్రసాద్ గారికి కూడా జీతం విషయంలో ముఖ్యంగా ఈ మీడియా ముందు చెప్పాలి ఏంటంటే, యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ గారు గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి నెలకు 10,000 రూపాయలు నేను పంపిస్తున్నారు సార్. అప్పట్లో గవర్నమెంట్ 8 నెలలు 9 నెలల వరకు కూడా జీతం ఇచ్చేది కాదు. ఇచ్చిన 12,000 వీళ్ళ కుటుంబానికి ఏం సరిపోతుంది, నేను ఒక 10,000 పంపిస్తాను అని చెప్పి మేము వద్దని చెప్పినా, ఓ మీరు చెప్పకండి అమ్మా నేను ఇస్తాను, నాకు ఆయన మీద ఉన్న గౌరవం అని. అలాగా మేము కూడా అంటే ఫైనాన్షియల్ పరిస్థితిని కాదు సార్, ఈ గృహాన్ని ఇచ్చి ఇక్కడ మేము వర్క్ చేస్తున్నా కూడా ప్రభుత్వం సహాయం అందించినట్లయితే నెక్స్ట్ ఒక 10-15 ఏళ్ళ తర్వాత మేమిద్దరం కూడా ఉండం సార్ ఇక్కడ. దీని పరిస్థితి ఏంటి? ఈ విషయం ఈ నాలుగు ముక్కలు చెప్పేవాళ్ళు కూడా ఎవరు ఉండకపోతే దీని పరిస్థితి ఏంటి? ఇలా బోర్డు పెట్టుకుని కూర్చోవడమేనా ఇక్కడ అనేది మా ఆవేదన సార్. ఎవరిని విమర్శించట్లేదు, ఎవరిని మేము తోలనాడట్లేదు, కానీ మా బాధను అర్థం చేసుకోమన్నాం సార్. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు సార్? 10 మన Vizianagaram లో ఉన్న సాహితీ సంస్థలు, గురజాడ సాంస్కృతిక సంస్థ సమాఖ్య, చీకటి దివాకర్ గారి సాహితీ స్రవంతి, ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి సార్. ఒకరు పేరు చెప్పి ఇంకో లేదని కాదు, మొత్తం సంస్థలన్నీ కూడా ఈ జ్యోతి ఆరిపోకుండా మన ఎల్ఐసి జ్యోతిలా కాపాడుతున్నాయి సార్. వీళ్ళు ప్రభుత్వ పరం అయితే దీనికి ఎప్పుడు ఎవరో ఒకరు వచ్చి నూనె పోయడం, అది కొంతకాలం మళ్ళీ వెళ్ళగడం. కానీ ప్రభుత్వ పరంగా దీన్ని పట్టించుకుని పటిష్టమైన మహా అయితే రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి 10-15 గృహాలు ఉంటాయేమో సార్ ఇలాంటి మహానుభావులు. వీళ్ళందరికీ కల్చరల్ డిపార్ట్మెంట్ తరఫున లేకపోతే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తరఫున కొంత అమౌంట్ కేటాయించి ఆ అమౌంట్ని మళ్ళీ డైవర్ట్ చేయకుండా, నేను ఎప్పుడు ఆర్కియాలజీ వాళ్ళని సార్ ఇదంతా మొత్తం ఇదంతా కూడా నానిపోతుంది సార్ వర్షం పడితే ఏ నిమిషానికి కూలిపోతుందో అని మేము సార్ ఇక్కడ కారిపోతుందో అని ఫోటోలు పెడితే బడ్జెట్ అంటారు. బడ్జెట్ మార్చిలో ఏప్రిల్లో బడ్జెట్ పెట్టారంటే బడ్జెట్ శాంక్షన్ అవ్వలేదంటారు. మరి ఈ ఇంటిని ప్రొటెక్ట్ చేస్తున్నది ఏ విధంగా సార్? నాకు అర్థం అవ్వలేదు. వాళ్ళు ప్రొటెక్ట్ చేయడం అంటే ఏంటి? దాని శిథిలావస్థకు చేరుకోకుండా దాన్ని కాపాడుకోవడం. దాని శిథిలావస్థకు చేరిపోతే మా చేతుల్లో ఉన్నా కొంచెం కొంత చేసుకుందామేమో. ఈ Vizianagaram లో ఉన్న ప్రముఖులందరూ కలిపి జయంతికి వర్ధంతికి వస్తూ ఉంటారు సార్. వాళ్ళని మేమే మొన్న 2023 వరకు కూడా మేమే తుడుచుకోవడం, కడుక్కోవడం అని మేమే మెయింటైన్ చేసేవాళ్ళం. ఆ చిన్నసీన్ గారు వచ్చిన తర్వాత సార్ ఇలా ఎవరైనా మనిషిని అయినా పెట్టండి సార్ ఇబ్బందిగా ఉందంటే ఒక మనిషిని వేసుకోవడం జరిగింది. ఆవిడ కొంచెం దీన్ని సంరక్షిస్తుంటే వచ్చిన వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి ఈయన విషయాలు చెప్తూ మేము ఇలా దీన్ని నడుపుతున్నాం సార్.
దివాకర్ గారు, ఇప్పుడు ఇందిరా గారు చెప్పారు, సాహితీ సంస్థలే కనీసం ఈ దీపాన్ని ఆరకుండా చూస్తున్నారు. మీరు సాహితీ స్రవంతి తరఫున మీరు కూడా ప్రత్యక్ష సాక్షి ఇప్పుడు ఈ గురజాడ ఇల్లుకి గతి పట్టడానికి, ఏమంటారు మీరు?
ఇప్పుడు మనము ఉంటున్న గది వంటగది సార్ గురజాడది. ఒక 20 ఏళ్ల క్రితం వరకు ఈ వంటగదిలో కూడా పూర్తిగా పాత పేపర్లు అన్నీ ఉండేవి, బూజు పట్టి అన్నీ ఉంటే ఇది ఇలా ఉండకూడదు, ఇది ఒక సాహిత్య కేంద్రంగా ఉండాలి, రాష్ట్రం నలుమూల నుండి యువ కవులు వాళ్ళ తాలూకు సాహిత్యం ఇక్కడ చర్చించబడాలన్న ఉద్దేశంతో ఇవన్నీ క్లియర్ చేయించి దీనికి వైరింగ్ చేయించి ఈ లైట్లు ఈ ఫ్యాన్లు సమకూర్చుకున్నాం సార్. అప్పటి నుండి దీన్ని ఒక సాహిత్య కేంద్రంగా నడుపుతున్నాం సార్. ఇప్పుడు మనం కూర్చున్న కుర్చీలు కూడా మేము చందాలు వేసుకొని అందరము చేసుకున్నవి. ఇక్కడ నిత్యం సాహిత్య గోష్ఠులు అవి జరుపుతున్నాం సార్. ఇది మొదటి విషయం. రెండవ దశలో కుటుంబ సభ్యుల వరకు వస్తే ఈ ఇంటిని వాళ్ళు ప్రభుత్వానికి అప్పచెప్పారు సార్. ప్రక్కనున్న ఇల్లు అప్పచెప్పవలసి వచ్చింది సార్. వాళ్ళు ఉద్దేశపరంగా ఇవ్వలేదు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తీసుకున్న తర్వాత అప్పుడు వచ్చిన కారణాలతో వాళ్ళు ఉన్న ఇల్లు కూడా విడిచిపెట్టి వాళ్ళు ఇవ్వవలసి వచ్చింది. ఆ ఇవ్వవలసి వచ్చిన తర్వాత ఈ ఇంటికి ఆ ఇల్లుంటే కొంత రక్షణగా ఉండేది. ఆ ఇల్లు ఇప్పుడు తీసేసి అది కొంచెం ఎత్తు అవడం వలన ఇది డౌన్ అయిపోయింది. వర్షం పడితే దీనిలోకి చెమ్మొచ్చి ఈ ఫ్లోర్ కూడా నీరు వచ్చేస్తుంది సార్. పైనేమో పందల దొడ్డు అయిపోయింది, ఓపెన్ ల్యాబొరేటరీ అయిపోయింది. మేము ఈ పెరడ సాహిత్య కార్యక్రమాలు చేసుకుంటే సాయంకాలం బాగా వాసన భరించలేక పెద్దవాళ్ళందరూ కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఇక్కడ ఏర్పడ్డాయి సార్. చివరికి దొంగలు పడి ఒక మైకు, అప్పుడు మేము చూసుకున్నప్పుడు ఒక మైక్ కూడా ఇక్కడ పెట్టుకున్నాం సార్. పోడియం, మైకు, లైట్లు అని పెట్టుకుంటే మైక్ ఒకసారి దొంగలు పట్టుకుపోయారు సార్. ఇప్పుడు రీసెంట్గా జరిగిన దీనిలో గురజాడ పుస్తకాలని చిందరవందర చేశారు. ఈ ఒకసారి ఈ డోర్ కూడా పగలగొట్టేశారు, మధ్యలో ఈ వెనక డోర్ కూడా పగలగొట్టేశారు. అంటే యథేచ్ఛగా ఎవరైనా వచ్చి ఏమైనా చేయగలిగిన పరిస్థితుల్లో ఇక్కడ ఉంది. అందుకు మేమే కాదు సార్, మేము ఇక్కడ ఉంటే రాష్ట్ర నలుమూల నుండి సాహితీవేత్తలు వాళ్ళు ఫోన్లు చేసి ఏమి అలాగుంది ఏమి అలాగుందంటే మేదో మా ప్రయత్నం చేస్తున్నాము, కుటుంబ సభ్యులేమో నెత్తి నోరు కొట్టుకొని చెప్పవలసిన వాళ్ళందరికీ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడున్న సంస్థలు మేమందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఏమాత్రం శ్రద్ధ వహించడం లేదు దీన్ని కాపాడుకోవడంలో అని చెప్పేసి మేము చెప్తున్నాము. మా ప్రయత్నాలు అయితే మేము చేస్తున్నాం, కానీ కుటుంబ సభ్యులు కానీ మావి కానీ సరిపోవట్లేదు. ఇప్పటికైనా మేల్కొని మీరు అన్నట్టుగా ఒక సుబ్రహ్మణ్య భారతి లాగో లేకపోతే ఒక షేక్స్పియర్ ఇల్లు అవన్నీ చూస్తే చాలా పర్యాటక కేంద్రాలుగా ప్రభుత్వాలు వాటిని మెయింటైన్ చేస్తున్నాయి.
ప్రజలు ఇక్కడ ప్రజలైతే ఆదరణ ఉంది, ప్రజలు వస్తున్నారు, చూస్తున్నారు, కానీ దీన్ని పరిరక్షించుకోకపోతే ఏమైపోతుంది, అసలు ఇంత నిర్లక్ష్యం ఎందుకు అనే ఆవేదన మా అందరిలోనూ ఉన్నాయి సార్.
ఇంకొక విషయం సార్, ఇక్కడ బీసెట్టి బాబ్జీ గారు అని ఉన్నారు. ఆయన పోస్ట్ కార్డు ఉద్యమం అని ఒకటి పెట్టారు సార్. అది మన ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళింది. వెళ్ళి ఆయన చూసి స్పందించి దీనికి ఏదో చేస్తామన్నారు. అది చెప్పి కూడా 15-20 రోజులు అయింది సార్. ఏ అధికారి రాలేదు, ఎవరి నుంచి ఎటువంటి స్పందన కూడా లేదు సార్.
ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. మంచి చెడ్డలు మనుజులందున ఎంచి చూడగ రెండే కులములన్న మహనీయుడు, తెలుగు జాతికి ఒక అద్భుతమైన సాహితీ సంపదనిచ్చిన మహనీయుని ఇల్లు పట్టిన గతి ఏమనుకోవాలి? మళ్ళీ గురజాడ మాటలే గుర్తొస్తున్నాయి, డామిట్ కథ అడ్డం తిరిగింది అని. సో మనము ఇవాళ గురజాడ గారికి క్షమాపణలు వేడుకుందాం, తెలుగు వారిగా సిగ్గుపడదాం, తెలుగు జాతిగా మేల్కొందాం. మహాకవి మమ్మల్ని మన్నించు ఈ పరిస్థితి వచ్చినందుకు. మీరు ఈ వీడియో చూస్తే, మీరు తెలుగువారైతే మీరు కనీసం ఒక 100 మందికైనా షేర్ చేయండి. ఎందుకు? ఇట్లయినా ప్రభుత్వాలు మేల్కొంటాయని, ఇట్లయినా తెలుగు జాతి గాఢ నిద్ర నుంచి బయటపడుతుందని, ఎప్పటికైనా తెలుగు సమాజం ఈ కుంభకర్ణ నిద్ర వదులుతుందని, మహనీయుడు గురజాడ అప్పారావుకు దక్కాల్సిన ఈ చిన్న గౌరవం దక్కుతుందని, తెలుగు జాతి ఉన్నంత కాలం ఆయన నివసించినటువంటి ఈ పవిత్ర స్థలం పదిలంగా ఉంటుందని ఆ ఆశించటానికి, సమాజం పైన ప్రభుత్వం పైన ఒత్తిడి తేవటానికి మీకు వీలైనంత తెలుగువారు మీకు ఎవరు తెలుస్తుంటే వారికి ఈ వీడియో సర్క్యులేట్ చేసి వాళ్ళని కూడా సర్క్యులేట్ చేయమని కోరండి. Thank you అమ్మా. మీకు ముఖ్యంగా.